అండి నమస్తే. రామదేవుని పూజ నేనైతే చేస్తున్నాను. రామదేవుడి పూజ అయితే ఈ విధంగా ఇలా చేస్తారు. ఇది రెండో గురువారము, 5 గురువారములు 5 ఆదివారములు రామదేవుడి పూజా విధానము. నేనైతే కథ చదువుతున్నాను. పొద్దున్న కథ చదువుతాము, సాయంత్రం కూడా చదవడానికి వీలు కానప్పుడు ఇలా కథ ఒకసారి చదువుకొని విన్నా కానీ మంచిది. అందుకనైతే నేను కథ చదువుకుంటున్నాను. కావాలనుకునేవారు వినొచ్చు. కథ వింటే చాలా మంచిది. తప్పకుండా అందరూ వింటారని అనుకుంటున్నాను. రామదేవుడి పూజ విధానం అయితే ఇలా చేస్తారు. ఇది ఫుల్ వీడియో కూడా అప్లోడ్ చేశాను, ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. ఇప్పుడైతే కథ చదువుతున్నాను. రామదేవుని కథ బుక్కు. ఫస్ట్ రామదేవుని ప్రార్థించి ఆచమనీయం తీసుకొని సంకల్పం చేసుకొని వినాయకుడిని పూజించుకోవాలి. తర్వాత రామదేవుని అష్టోత్తరం చదువుకోవాలి. అష్టోత్తరం అయిపోయిన తర్వాత శ్రీరామదేవుని కథ చదువుకోవాలి. నాగంభట్టు కాశీ ప్రయాణం. శ్రీ రామదేవుని కథ నాగంభట్టు కాశీ ప్రయాణం. పూర్వకాలంబునొక బ్రాహ్మణుడు కలడు. ఆ బ్రాహ్మణుని పేరు నాగంభట్టు. ఆయనకు ఒక కుమారుడు ఒక కుమార్తె కలరు. కుమారుని పేరు నారాయణ భట్టు, కుమార్తె పేరు నారాయణమ్మ. వారు చాలా భేదవారు. భిక్షాటన చేసి కుటుంబ పోషణ చేసుకునేవారట. అలా కొన్నాళ్ళు అయ్యేసరికి నాగంభట్టుకు కాశీ వెళ్ళి ధనం సంపాదించుకోవాలేనని బుద్ధి పుట్టిందట. భార్యతో చెప్పి తెల్లవారుజామున లేచి కాశీకి ప్రయాణమై వెళ్ళుచున్నాడట. అలా వెళ్ళగా వెళ్ళగా కొంత దూరం వెళ్ళేసరికి దారిలో సూతుల వారు, వ్యాసుల వారు, నారదుల వారు ప్రత్యక్షమై, ఓ బ్రాహ్మణుడా, ఎక్కడకు వెళ్ళుచున్నావు అని అడిగిరి. అయ్యా, నేను ధనము సంపాదించుకొనుటకు కాశీకి వెళ్ళుచున్నాను అని చెప్పెను. అప్పుడు వారు, ఓ వెర్రి బ్రాహ్మణుడా, కాశీకి వెళితే నీకు ధనము ఎవరైనా మూటగట్టి ఇస్తారా? కాశీకి వెడితే గంగ స్నానం దొరుకుతుంది, విశ్వేశ్వరుల దర్శనం దొరుకుతుంది, అన్నపూర్ణ దర్శనం దొరుకుతుంది, బిందుమాధవుని దర్శనం దొరుకుతుంది. కానీ కాశీకి వెడితే నీకు ధనము మూటగట్టి ఎవరు ఇస్తారు? మేము ఒక కథ చెబుతాము, వింటావా అని అడిగిరి. నాగంభట్టు అది ఏ దేవుని కథో వివరించండి స్వామి అని వేడుకొనెను. నారదుడు చెప్పడం మొదలుపెట్టాడు. పూర్వకాలమున కోశలమును రాజ్యం కలదు. ఆ రాజ్యమున పాలించేవాడు దశరథ మహారాజు. ఆయన పిల్లల కోసం పుత్రకామేష్టి యాగం చేయగా దేవతలు ప్రత్యక్షమై పాయస పాత్రం ఇచ్చినారు. అతడది పట్టుకొని వెళ్ళి తన భార్యలకు కౌసల్య, సుమిత్ర, కైకేయి అను ముగ్గురు రాణులకి ఇచ్చినాడు. వారు ముగ్గురు పాయసం భుజించగానే గర్భవతులైరు. నవమాసములు నిండుగా చైత్రశుద్ధ నవమి నాడు పునర్వసు నక్షత్రమున శ్రీరామ లక్ష్మణ భరత శత్రుఘ్నులను నలుగురు కుమారులు జన్మించినారు. వారు దినదిన మానులై బాలచంద్రుల వలె పెరుగుచుండిరి. కొన్నాళ్ళయ్యేసరికి విశ్వామిత్రుడు వచ్చి రామలక్ష్మణులనిద్దరినీ యాగ సంరక్షణార్థం తనతో పంపమని దశరథ మహారాజుని అడుగగా విశ్వామిత్రునితో రామలక్ష్మణులను పంపుటకు దశరథ మహారాజు అంగీకరించగా ముని వారిద్దరిని బల అతిబల విద్యలను నేర్పెను. రాముడు తాటకను చంపి శివుని విల్లు విరిచి సీతను పెండ్లియాడి అహల్యా శాప విమోచన చేసి పరశురాముని గర్భభంగము చేసి కైకేయ వరము చేత 14 ఏండ్లు అరణ్యవాసంలో నుండగా రావణాసురుడు సీతను ఎత్తుకుపోగా లంకాపురమునకేగి లంకాదహనము చేసి రావణాసురుని వధించి విభీషణునకు పట్టము కట్టి అయోధ్యకు తిరిగి వచ్చి పట్టాభిషిక్తులై సుఖముగా రాజ్యము నేలుచుండెను అని వారు ఆ విప్రునకు మరల రామదేవుని వ్రత కథా విధానము చెప్పి ఇట్లు చెప్పిరి. 5 లక్షవారములు 5 ఆదివారములు పూజ చేసి ఆవు నేతితో దీపం పెట్టి ఆవు పాలు గోధుమ రవ్వ పంచదార కలిపి 5 ఉండలుగా ప్రసాదం చేసి రామదేవునికి నైవేద్యం పెట్టవలెను. ఒక ఉండ రామదేవునికి, ఒక ఉండ బ్రాహ్మణునికి, ఒక ఉండ ముత్తైదువునకు, ఒక ఉండ ఇరుగు పొరుగు వారికి, ఒక ఉండ భార్య పిల్లలు అంతా కలిసి తినవలెను. ఆ విధంగా 5 లక్షవారములు పూజ చేయవలెను. ఈ విధంగా నారదుడు చెప్పినది వినిన నాగంభట్టు వెంటనే తిరిగి తన ఇంటికి వెళ్ళిపోయి భార్య పిల్లలతో కలిసి 5 లక్షవారములు 5 ఆదివారములు రామదేవుని వ్రతమును ఆచరించి కథ చెప్పుకొని తత్ఫలితముగా ధనలాభము కలుగుటను గుర్తించినాడు. అందువలన 5-5 వారములతోనే ఆపివేయకుండా తదనంతరము కూడా యథావిధిగా నిత్యము రామదేవుని కథ చెప్పుకుంటూ అష్టైశ్వర్యములతో ఇష్ట సంపదలతో తొలతూగుతున్నాడట. అలాగున కొంతకాలము అయ్యేసరికి ఇదివరకే కాశీకి వెళ్ళవలెననుకున్నాను, కానీ వెళ్ళలేదు. ఇప్పుడు వెళదామనుకొని కొంచెం ధనము మూటగట్టుకొని కాశీకావిడి భుజం మీద వేసుకొని కుమారుని కుమార్తెను పిలిచి, అబ్బాయి అమ్మాయి, మీరు రామదేవుని కథ మానకుండా శ్రద్ధగా చెప్పుకుంటూ ఉండమని చెప్పి నాగంభట్టు కాశీకి ప్రయాణమై వెళ్ళిపోయెను. ఆ మరునాడు కుమారుడు యాయావారమునకు వెళ్ళి వచ్చి, అమ్మ రామదేవుని కథ చెబుతాను విందువుగాని రావమ్మ అని పిలువగా ఆ తల్లి, నాయనా ప్రొద్దున్నే దాసీకి పాచి పని వేల వచ్చే వేలాయే వంట వేలైనది, ఇప్పుడు కథ వినను అనెను. మళ్ళీ రాత్రివేళ కథ చెబుతాను విందువుగాని రావమ్మ అనగా, ఇప్పుడేం కథ నాయనా, పడక వేళ నిద్రవేళ, ఇప్పుడు వినను అనెను. ఆ కారణముగా రామదేవునకు కోపం వచ్చినది. ఎలా వచ్చిన ఐశ్వర్యము అలాగనే వెళ్ళి పొదల పెట్టగా బిందెలు చెంబులు గిన్నెలు అన్నీ దొర్లిగిర్లి ఇరుగు పొరుగు వారి ఇండ్లలోకి వెడలిపోయెను. పూర్వము నుండి ముష్టి ఎత్తుకునే చిల్లి రాగి చెంబు కూడా దొర్లి వెళ్ళిపోవచున్నదట. అప్పుడు నారాయణమ్మ చూసి, అమ్మ అదైనా ఉంచమని కోరవే అమ్మా అని చెప్పగా, అదైనా ఉంచు రామదేవుడా తండ్రి అని కోరగా ఆ చెంబు తప్ప మిగతావన్నీ వెడలిపోయినట. వారి గూటిలో ఉన్న వెండి కంచము కూడా దొర్లి పోతూ ఉండగా తల్లి కంచమంచును పట్టుకొని లాగిందట. అంతటాన సగమంచు గల భాగం ఊడిపోయి మిగిలినది ప్రక్క ఇంటికి వెళ్ళిపోయినదట. మరునాడేదో పని మీద పొరుగింటికి వెళ్ళిన నాగంభట్టు భార్య వారి ఇంటిలో ఉన్న సగమంచు కంచమును చూసి ఈ కంచము మాదే అన్నదట. అందుపై ఆ ఇంటివారు, మీ కంచము అంచు మా ఇంటికి ఎలా వచ్చినదమ్మా? మేము మీ ఇంటికి వచ్చినామా? మీరు మా ఇంటికి వచ్చినారా? కాబట్టి ఆ కంచం మాదే అన్నదట. నాగంభట్టు భార్య, అలాగన కాదు, మా ఇంటిలో ఈ కంచము సగమంచు ఉన్నది, పట్టుకొని వస్తానని తన ఇంటికి వచ్చి ఇంటిలో ఉన్న కంచము అంచు పట్టుకొని వెళ్ళి అంచును కంచమును దగ్గర పెట్టి చూడగా ఆ రెండును అతుక్కుపోయెను. కానీ మొత్తం కంచం మాదే అని ఆ పొరుగింటి వారే ఉంచేసుకున్నారట. నాగంభట్టు భార్య సిగ్గుపడి లజ్జపడి ఇంటికి వచ్చినదట. అప్పుడు కుమారుడు చూచి, ఏమన్నారమ్మా అనెను. అది మాదేనని చెప్పి వారే పుచ్చుకున్నారని చెప్పెను. అప్పుడు కుమారుడు, అవును, రామదేవుని కథను చెబుతాను, ఇప్పుడైనా వింటావా అమ్మా అని అడిగాను. కానీ తల్లి, నేను కథ వినను, కార్యము వినను, ఏ పనో పాటో చేసుకుని బ్రతుకుతాను కానీ రామదేవుని కథ మాత్రం వినను అన్నది. మరియు ఎలా వచ్చిన ఐశ్వర్యం అలాగే వెళ్ళిపోయినది. నీ చెల్లెల్ని మాత్రం తీసుకుని వెళ్ళి ఎవరికైనా ఇచ్చి పెండ్లి చేయమని చెప్పింది. ఆమె ఆజ్ఞ ప్రకారము నారాయణ భట్టు చెల్లెల్ని వెంటబెట్టుకుని వరాన్వేషణలో ప్రయాణమైనాడు. వారు ఊరి చివరకు వెళ్ళేసరికి కాశీ నుండి నాగంభట్టు తిరుగు ప్రయాణమై ధనము మూట కట్టుకొని వస్తున్నాడట. కొంత దూరం వచ్చేసరికి ఆయన ఊరి చివరకు వచ్చినాడు. అక్కడ ఒక కోనేరు కనిపించింది. ఆ కోనేటిలో కాళ్ళు కడుక్కొని చుండగా ఎక్కడి నుండో ఒక పెద్ద గరుడ పక్షి వచ్చి ఆ డబ్బు మూటను ఎత్తుకొని పోయెను. అయ్యో అని నాగంభట్టు విచారిస్తూ ఇంటికి వస్తుండగా కొంత దూరం వచ్చేసరికి నారాయణమ్మను నారాయణ భట్టును చూసి, అబ్బాయి అమ్మాయి మీరు సుఖముగా ఉన్నారా అని అడుగగా నారాయణ భట్టు, ఏమున్నది నాన్నగారు, యథాప్రకారమునకు ఏమీ లోటు లేదు. మీరు వెళ్ళినది మొదలు కథ చెబుతాను వినమంటే అమ్మ వినలేదు. కాబట్టి రామదేవునికి కోపం వచ్చి ఎలా వచ్చిన ఐశ్వర్యం అలాగే వెడలిపోయినది. యాయాబారపు చెంబు కూడా దొర్లిపోవచుండగా నేను చెల్లి చూచి అదైనా ఉంచు రామదేవుడా తండ్రి అని ప్రార్థించగా ఆ చెంబు మాత్రం మిగిలినది, మిగతావన్నీ వెడలిపోయినవి. గూటిలో ఉన్న వెండి కంచము కూడా దొర్లిగిర్లి ఇరుగు పొరుగు వారింటికి పోవచున్నది. అప్పుడు అమ్మ చూసి కంచము అంచు పట్టుకొని లాగగా సగం అంచు మనకి, సగం పొరుగు వారింటికి వెడలిపోయినది. మరునాడు ఉదయం లేచి వారింటికి నిప్పు కొరకై వెడలి వారింటిలో కంచము అంచు చూసి కంచము అంచు మాదే అన్నదట. అంతటా వారు, మీ కంచము మా ఇంటికి ఎలా వచ్చినది? నీవు మా ఇంటికి వచ్చినావా? మేము మీ ఇంటికి వచ్చినామా? ఇది మాదేనన్నారట. అలాగ కాదు, మా ఇంటిలో ఉన్న కంచము అంచు పట్టుకొస్తానని తీసుకువెళ్ళి దగ్గర పెట్టి చూడగా రెండు అతుక్కుపోయిన వారు దానిని మాదేనని తీసేసుకున్నారు. అమ్మ, ఇప్పుడైనా రామదేవుని కథ చెబుతాను వింటావా అని అడుగుగా, నేను కథ వినను, కార్యము వినను అన్నది. అందువలన రామదేవునికి కోపం వచ్చి ఎలా వచ్చిన ఐశ్వర్యం అలాగే వెడలిపో చెల్లిని మాత్రం ఎవరికైనా ఇచ్చి పెళ్లి చేయమని చెప్పి అమ్మ ఆజ్ఞాపించెను. ఆమె ఆజ్ఞ ప్రకారం వెంటబెట్టుకుని వస్తున్నాను. మీ ఆజ్ఞ ఏమిటో నాన్నగారు అని అడుగుగా, సరే మీ అమ్మ చెప్పినట్లే చేయమని చెప్పి నాగంభట్టు విచారిస్తూ ఇంటికి వెడలినాడు. నారాయణ భట్టు నారాయణమ్మను వెంట పెట్టుకుని వెళ్ళుచున్నాడు. వెళ్ళగా వెళ్ళగా కొంత దూరం వెళ్ళేసరికి నారాయణ భట్టుకి ఒక బ్రాహ్మణుడు కనిపించెను. ఓ బ్రాహ్మణుడా, నీకు నా చెల్లెల్నిచ్చి పెండ్లి చేయుదునా అని నారాయణ భట్టు అడుగుగా, అతను పెండ్లి వద్దు, పేరంటము వద్దు, అక్కర్లేదని చెప్పెను. మరికొంత దూరం వెళ్ళేసరికి ఇంకొక బ్రాహ్మణుడు కనిపించెను. నారాయణ భట్టు అతనితో, ఓ బ్రాహ్మణుడా, నా చెల్లెలినిచ్చి పెండ్లి చేస్తాను, చేసుకుంటావా అని అడుగగా నతడు, నాకు పెండ్లి పేరంటము వద్దు, ఇదివరకే ఇద్దరు భార్యలున్నారు అనెను. మరలా వెళ్ళుచుండగా త్రోవలో ఒక పెద్ద పూల తోట కనిపించెను. ఆ తోటలో అన్నా చెల్లెలు కూర్చొని రామదేవుని కథ చెప్పుకుంటూ ఉండగా ఎక్కడి నుంచో ఒక బ్రాహ్మణుడు యువకుడు వచ్చి పూలు కోసుకుంటూ ఉండగా ఆయనను ఆ యువకుని చూసి నారాయణ భట్టు, ఓ బ్రాహ్మణుడా, నీకు నా చెల్లెలినిచ్చి పెండ్లి చేస్తాను, చేసుకుంటావా అనెను. పెండ్లి చేస్తానంటే వద్దంటానా, కానీ మా గురువుగారు ఉన్నారు, వారి ఆజ్ఞ ప్రకారం చేసుకుంటానన్నాడు ఆ యువకుడు. మీ గురువుగారు ఎక్కడున్నారని అడుగగా ఫలానా తోటలో ఉన్నారని చెప్పెను. వెంటనే నారాయణ భట్టు గురువుగారి దగ్గరకు వెడలి, అయ్యా గురువుగారు, మీ శిష్యుణ్ణి నా చెల్లెలినిచ్చి పెండ్లి చేస్తాను, తమరు ఒప్పుకుంటారా అనెను. అంతా గురువు బ్రహ్మచారిని గృహస్థునిగా చేస్తానంటే వద్దంటానా, కానీ వాడి దగ్గర చింతాకంత బంగారం లేదు, గోవుపాదమంత భూమి లేదు, మీకు ఇష్టమైతే చేయండి అని అన్నాడు. అప్పుడు నారాయణ భట్టు గురువుకి నమస్కరించి అలాగే ఎక్కడికో వెళ్ళి 4 రాటలు తెచ్చి నాటి పందిరి వేసి గుచ్చిన ముత్యాలు తోరణాలు కట్టి గుచ్చిన ముత్యాలు తలంబ్రాలు పోసి 70 యాగాలు నారాయణమ్మనిచ్చి పెండ్లి చేసినాడు. వారు అక్కడనే కూర్చొని కూర్చొని రామదేవుని కథ చెప్పుకొనుచున్నారట. అలా కొన్నాళ్ళు అయ్యేసరికి ఒక విప్రుడు వచ్చి, మాకు 4 ఎకరములు భూమి దారపోస్తాము, తీసుకోవలసినదని చెప్పగా అప్పుడు వారు, మేము రామదేవుని కథ చెప్పుకుంటున్నాము, కథ అయిన పిమ్మటే తీసుకుంటాము, మీకు ఇష్టమైతే కూర్చొని కథ వినండి అన్నారు. కథ అయిన తర్వాత ఆ బ్రాహ్మణుడు రాగి చెంబులో నీరు పోసి ఫలానా తోటలో ఆస్తి ఉన్నదని అనుభవించండి అని 4 ఎకరముల భూమి వారిని దారపోసి ఆ విప్రుడు ఎక్కడికో వెడలిపోయాడు. వారు ఆ 4 ఎకరముల భూమి అనుభవించుచు కథ చెప్పుకుంటూ అక్కడే ఉన్నారు. అలా కొన్నాళ్ళు అయ్యేసరికి ఆ ఊరు రాజుగారు ఒక భవనం కట్టించి దానిని కొంత ధనము పుణ్య దంపతులకు దారపోయాలని చూస్తున్నారు. ఎంత వెతికినా ఆయనకు నచ్చిన పుణ్య దంపతులు దొరకలేదు. ఒక రాత్రి రామదేవుడు రాజు కలలో కనిపించి ఫలానా తోటలో పుణ్య దంపతులున్నారు, వారిని తీసుకువచ్చి ఇల్లు ధనము దారపోయమని ఆజ్ఞాపించారు. వారి ఆజ్ఞ ప్రకారము మరునాడు ఉదయమున లేచి రాజు నారాయణమ్మ ఆమె భర్త ఉన్న తోటకి 16 మంది బోయిలను పల్లకిని పంపినాడు. వారు అక్కడకు వెడలి, ఏమండోయ్, మా దేశపు రాజుగారు ఒక గృహమును కొంత ధనమును మీ ఇద్దరకు దారపోస్తారట, మిమ్మల్ని వెంటబెట్టుకు రమ్మని పంపినారు గాన రావలసిందనగా వారు, మేము రామదేవుని కథ చెప్పుకుంటున్నాము, మీకు ఇష్టమైతే కూర్చొని కథ వినండి, తర్వాతే వెడదామనగా బోయిలు కథ విన్న తర్వాతనే ఆ పుణ్య దంపతులను తీసుకొని వెడలి రాజుగారికి అప్పగించిరి. రాజు సంతోషముతో ఆ గృహమును ధనమును వారికి దారపోసి వెళ్ళిపోయినారు. అప్పుడు నారాయణమ్మ ఆమె భర్త నారాయణ భట్టు ఆ గృహమును 4 ఎకరముల భూమిని అనుభవిస్తూ నిత్యమును రామదేవుని కథ చెప్పుకుంటూ అక్కడనే ఉండసాగారు. కొన్నాళ్ళు అయ్యేసరికి నారాయణ భట్టు, అమ్మాయి, నేను ఎన్నాళ్ళు ఇలా మీ దగ్గర ఉంటాను, నేను వెళ్ళి రామదేవుని తీసుకువస్తాను, నీవు నీ భర్త కథ మానకుండా చెప్పుకోండి అని చెప్పి తాను ప్రయాణమై వెడలినాడు. నారాయణ భట్టు కొంత దూరం వెళ్ళాక ఒక గ్రామం వచ్చింది. ఆ గ్రామంలో ఒక గొల్లవానిని చూసి, గొల్లా, ఈ గ్రామంలో విశేషాలేమిటి అని అడిగాను. ఏమున్నది నాయన, నేను పుట్టుకతోనే అంధుడును, వాళ్ళు వడ్లు పోసి నన్ను కాపలా కూర్చోమనగా కర్రపుచ్చుకొని కూర్చున్నాను.
నా అవస్థ ఇలా ఉంది బాబు అన్నాడట. నారాయణ భట్టు ఒక కథ చెబుతాను వినుదవా అని అడిగాను. గొల్ల అలాగే వింటాను చెప్పమన్నాడు. అప్పుడు నారాయణ భట్టు రామదేవుని కథ వ్రత విధానమంతా చెప్పిరి. ఆ గొల్లవానికి కొంచెం కళ్ళు కనిపించినవట. అప్పుడు అతను, ఓహో, కథలోనే ఇంత మహత్యం ఉంది, వ్రతం చేసుకుంటే ఇంకెంత మహత్యం ఉంటుందో, ఇంతకీ నువ్వు ఏ దైవానవో ఏ దేవుడివో చెప్పమనను. నారాయణ భట్టు నవ్వి, ఇది రామదేవుని కథ మహత్యం. 5 లక్షవారములు 5 ఆదివారములు పూజ చేసి ఆవు నేతితో దీపం పెట్టవలెను. ప్రసాదానికి ఆవు పాలు, పంచదార, గోధుమ రవ్వ కలిపి 5 ఉండలుగా చేసి రామదేవునకు, ముత్తైదువునకు, బ్రాహ్మణునకు, ఇరుగు పొరుగు వారికి ఇచ్చి భార్య పిల్లలతో తినవలెనని చెప్పి వెడలిపోయెను. తిరిగి కొంత దూరం వెళ్ళేసరికి ఒక రాజు విచారిస్తూ ఉన్నాడట. ఆ రాజును చూసి నారాయణ భట్టు, ఏం రాజా విచారిస్తున్నావా అని అడిగాడు. నాయనా, నా రాజ్యము పరాయి రాజులు తీసుకున్నారు. నేను సకుటుంబంగా పరారైపోతుండగా నా భార్య బిడ్డలు దారి తప్పిపోయినారు. నా అవస్థ ఇలా ఉన్నది నాయనా అని రాజు చెప్పినాడు. సరే, నేను ఒక కథ చెబుతాను వింటారా అని నారాయణ భట్టు అడుగగా ఆ రాజు అలాగే వింటాను చెప్పవలసినదని మహానుభావ అనెను. నారాయణ భట్టు రామదేవుని కథనంతా చెప్పి వ్రత విధానం అంతా వివరించేసరికి అంతటా రాజుగారి పరారైన భార్య బిడ్డలు పరాయి రాజు తీసుకున్న రాజ్యము తిరిగి ప్రాప్తించెను. అప్పుడు రాజు సంతోషంతో నారాయణ భట్టును చూసి, ఏమండి మహానుభావ, మీరు ఏ దేవుడివో చెప్పవలసింది, మిమ్మల్ని పూజ చేసుకుంటాము అనగా నారాయణ భట్టు, నేను దేవుడిని కాదు, ఇది రామదేవుని కథ మహత్యం. మీరు 5 లక్షవారములు 5 ఆదివారములు పూజ చేయమని చెప్పి వ్రత విధానమంతా ఇంకొక మారు చెప్పారు. నారాయణ భట్టు మరలా కొంత దూరం వెళ్ళగా అక్కడ ఒక స్త్రీ విచారిస్తూ కూర్చొని ఉన్నది. ఆ స్త్రీని చూసి నారాయణ భట్టు, ఎందుకు విచారిస్తున్నావు అని అడిగాను. అప్పుడు ఆమె, ఏముంది నాయన, నాకు చిన్నతనంలోనే పెండ్లైనది. నా భర్త దేశాంతరం వెళ్ళినాడు. నా తల్లిదండ్రులు అత్తమామలు కొన్నాళ్ళు చూసి ఎన్నాళ్ళు నిన్ను ఇలాగ చూస్తాము అని వదిలివేశారు. కాబట్టి నా అవస్థ ఇలాగున్నది నాయన అని చెప్పినది. అప్పుడు నారాయణ భట్టు, నేను ఒక కథ చెబుతాను వింటావా అనెను. అలాగే వింటాను నాయన చెప్పమన్నదామె. నారాయణ భట్టు రామదేవుని కథ అంతా చెప్పి వ్రత విధానమంతా చెప్పేసరికి దేశాంతరం వెళ్ళిన ఆమె భర్త తిరిగి వచ్చినాడు. తరిమివేసిన తల్లిదండ్రి అత్తమామలు కూడా వచ్చినారట. ఆమె సంతోషించి నారాయణ భట్టును చూసి, ఏమండి మహానుభావ, మీరు ఏ దైవానవో చెప్పండి, మిమ్మల్ని మేము పూజ చేసుకుంటాము అని అడిగాను. అందుకు నారాయణ భట్టు, ఇదంతా రామదేవుని వ్రత కథ మహాత్యము. 5 లక్షవారములు 5 ఆదివారములు మానకుండా పూజ చేయాలని వ్రత విధానం అంతా చెప్పి తిరిగి కొంత దూరం వెళ్ళేసరికి ఒక గ్రామం వచ్చినది. ఆ గ్రామంలో ఒక ఇల్లాలి ఇంటికి వెళ్ళి, అమ్మ పూజ చేసుకుంటాను, కొంచెం చోటు ఇస్తావా అని అడిగాను. మా ఇంట్లో మడి ఆచారం కుదరవు గనుక ఇల్లు లేదు వాకిలి లేదు, వెడలిపొండి అన్నదామె. అప్పుడు నారాయణ భట్టు, కోనేరైనా చూపించి తల్లి అని అడిగాను. అందుకామె తూర్పు దిశ ఈశాన్య మూలగా కోనేరు ఉన్నది, వెళ్ళమని చెప్పాను. నారాయణ భట్టు స్నానం చేసి మడిబట్ట ఆరవేసుకొని ఇల్లు ఇవ్వనన్న ఇల్లాలి ఇంటి అరుగు మీదకే వచ్చి తూర్పు దిశ ఈశాన్య మూలగా ఒక పుచ్చుపేటకు పసుపు రాసి బొట్టు పెట్టి అందు రామదేవుని పటం పెట్టి ఆవు పాలు గోధుమ రవ్వ పంచదార కలిపి 5 ఉండలు చేసి రామదేవునికి నైవేద్యం పెట్టి కథ చదువుకొనుచున్నాడట. ఇంతలో ఆమె యువతలకు వచ్చి చూడగా నారాయణ భట్టు ఆమెకు తాంబూలము దక్షిణ ప్రసాదములు ఇచ్చినాడట. ఆ ఆమె పుచ్చుకొని లోనికి వెడలిపోయెను. నారాయణ భట్టు కథ చదువుకొని కొన్ని అక్షితలు నెత్తి మీద వేసుకొని కొన్నిటిని ఆ ఇంటి మీద వెళ్ళి వేసి వెళ్ళిపోయెను. అతను ఇలాగనే వెళ్ళగానే ఆ ఇల్లు ఇంద్రభవనమైనది. అప్పుడు యాయావారమునకు వెళ్ళిన తన భర్త తిరిగి వస్తే ఇల్లు గుర్తుపట్టలేడని ఆ ఇల్లాలు వీధి అరుగు మీద కావలి కూర్చొని ఉండెను. ఇంతలో ఆమె భర్త వడ్ల మూటలు చేసుకొని ఇల్లు కానక కంగారు పడి అక్కడ నిలబడి ఉండెను. ఆమె చూచి, మన ఇల్లు ఇదే, ఇలా రండి అనెను. భర్త ఇది మన ఇల్లు కాదు, నేను రానని చెప్పగా, ఇది మన ఇల్లే, ఇలా ఎందుకయిందో చెబుతాను వినండి. ఎక్కడి నుండో ఒక బ్రాహ్మణుడు వచ్చి పూజ చేసుకుంటాను, ఇల్లు ఇమ్మన్నాడు. నేను మా ఇంట్లో మడి ఆచారం కుదరవు, ఇల్లు ఇవ్వనని చెప్పాను. అప్పుడు అతను ఒక కోనేరైనా చూపించమన్నాడు. నేను తూర్పు దిశగా ఈశాన్య మూల కోనేరున్నదని చెప్పాను. అతడు కోనేరు దగ్గరకు పోయి స్నానం చేసి మడిబట్ట ఆరవేసుకుని మన అరుగు మీదకు వచ్చి ఒక పీటకు పసుపు రాసి బొట్టు పెట్టి తూర్పు దిశ ఈశాన్య మూలగా పెట్టి అందు రామదేవుని పటం పెట్టి పూజ చేసి ఆవు పాలు గోధుమ నూక పంచదార కలిపి ప్రసాదముగా 5 ఉండలు చేసి రామదేవునికి నైవేద్యం పెట్టి కథ చెప్పుకొనుచున్నాడు. నేను బయటకు వచ్చేసరికి నాకు దక్షిణ తాంబూల ప్రసాదములు ఇచ్చినాడు. నేను లోపలికి వెళ్ళిపోయాను. అతడు కొన్ని అక్షితలు నెత్తి మీద వేసుకొని మరికొన్ని అక్షితలు మన ఇంటి మీద వేసి వెళ్ళిపోగా ఇల్లు ఇలా ఇంద్రభవనముగా మారినది. ఇదంతా ప్రసాద మహత్యం అని చెప్పాను. అంతటా ఆమె భర్త ఆయన పూజ చేసుకుంటానంటే వద్దన్నావా, నిర్భాగ్యురాలా, పాపిష్టిదానా, అతడు ఏ దిశగా వెళ్ళినాడో చెప్పమనగా ఈశాన్యమూలగా వెళ్ళినాడని చెప్పినది. అప్పుడు ఆయన మూటలు అక్కడే పెట్టి నారాయణ భట్టును వెతుకుతూ బయలుదేరాను. కొంత దూరం వెళ్ళగా నారాయణ భట్టు ఈ బ్రాహ్మణునికి కనిపించెను. బ్రాహ్మణుడు, ఏమండోయ్ మహానుభావ, మీరు మా ఇంటికి రావలసిందని మేము పూజ చేసుకుంటామని అనెను. అందుకు నారాయణ భట్టు, మీ ఇంటికి ఇప్పుడు రాను, రామదేవుని వెతుకుటకు వెళ్ళుచున్నాను అనెను. అప్పుడు బ్రాహ్మణుడు, అలా కాదు మహానుభావ, మీరు మా ఇంటికి వచ్చి పూజ చేసుకుంటానంటే మా వాళ్ళు ఇల్లు ఇవ్వనన్నారు కాబట్టి మాదే తప్పు, తప్పు క్షమించి మా ఇంటికి రావలసినదని మీరు ఏ దైవానివో చెప్పండి, మేము పూజ చేసుకుంటామనగా నారాయణ భట్టు, మీ ఇల్లు కాబట్టి మీరు ఇవ్వనన్నారు, మీ తప్పేమీ లేదు, అడగడం నా తప్పే, నేను మీ ఇంటికి ఇప్పుడు రాలేను, రామదేవుని వెతుకుటకు వెళ్ళుచున్నాను, నేను ఏ దేవుడిని కాను, ఇదంతా రామదేవుని కథామహత్యం. నీవు ఇంటికి వెళ్ళి 5 లక్షవారములు 5 ఆదివారములు పూజ చేసుకోమని వ్రత విధానం అంతా చెప్పి నేను రామదేవుని వెతుక్కుని వచ్చేటప్పుడు నీ ఇంటికి వస్తాను అనెను. అప్పుడు ఆ బ్రాహ్మణుడు ఇంటికి వచ్చి కథలోనే ఎంత మహత్యం ఉంది, వ్రతం చేసుకుంటే ఇంకెంత మహత్యం ఉంటుందో అని పూజ చేసుకొని కథ చెప్పుకొని అష్టైశ్వర్యములతో తులతూగుతున్నాడట. నారాయణ భట్టు ఎండనక వాననక తిండనక తిప్పలనక అర్ధరాత్రనక అరణ్యలమ్మట పడి వెళ్ళుచుండగా కొంత దూరం వెళ్ళేసరికి ముఖము తిరిగి మూర్చెల్లి పడిపోయాను. అప్పుడు రామదేవునికి దయకలిగి ముసలి బ్రాహ్మణ వేషంలో వచ్చి నారాయణ భట్టు ముఖం తుడిచి లేవదీసి మంచినీరిచ్చి భోజనం చేతువు గాని మా ఇంటికి రమ్మనెను. నేను రామదేవునికి వెతుకుటకు వెళ్ళుచున్నాను, భోజనం మాత్రం చేయను, ఒక కోనేరు మాత్రం చూపిస్తే స్నానం చేస్తానన్నాడు. తూర్పు దిశ ఈశాన్య మూలముగా ఒక కోనేరు ఉన్నది, వెళ్ళమన్నాడట. రామదేవుడు నారాయణ భట్టు ఆ కోనేరు వద్దకు వెడలి స్నానం చేసి పైకి వచ్చేసరికి వెండి పీటలు బమిడి కంచాలు కనిపించినవి. అప్పుడు నారాయణ భట్టునకు రామదేవుడు సీతమ్మ ఎదురై మా ఇంటిలో భోజనం చేయుదురు గాని రమ్మన్నారట. నేను భోజనం మాత్రం చేయను, రామదేవుని వెతుకుచుకు వెళ్ళుచున్నానన్నాడట. నేను రామదేవుడును అని చెప్పగా అయితే కావచ్చు మహానుభావ, నాకు దర్శనం కావాలి అని చెప్పగా అప్పుడు పులి చర్మముతో రుద్రాక్షలతో విభూది రేఖలతో నడుమున నాగాభరణముతో శిరస్సున గంగతో పక్కన పార్వతితో త్రిశూల త్రినేత్రములతో నందివాహన రూపుడై ఈశ్వరుడు ప్రత్యక్షమైనాడు. అప్పుడు నారాయణ భట్టు వారినిట్లి స్తోత్రం చేసెను. ఈశ్వర స్తుతి. వందే శంభో ముమాపతిం సురగురుం వందే జగత్కరణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశునాంపతిం వందే సూర్య శశాంకవహ్నం నయనం వందే ముకుందం ప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. అప్పుడు నారాయణ భట్టు విష్ణుమూర్తిని కూడా ప్రత్యక్షం కావలేనని కోరెను. అప్పుడు విష్ణుమూర్తి వక్షస్థలంబున వనమూలికతో మెరుపుతీగ వంటి లక్ష్మీదేవితో శంఖచక్ర గదాధరుడై నెమలి పింఛము ధరించి ప్రత్యక్షమైనాడు. నారాయణ భట్టు వారిని కూడా ఈ విధముగా స్తోత్రం చేసెను. విష్ణు స్తోత్రం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యాన గమ్యం వందే విష్ణుం భవభయహారం సర్వలోకైకనాథం అని నారాయణ భట్టు నాకు రామదేవుడు ప్రత్యక్షమవ్వాలి అనెను. శ్రీరామస్తుతి. శ్రీమద్దివ్య మునీంద్ర చిత్తనిలయం సీతామనోనాయకం వాల్మీకోద్భవ వాక్మయోధి శశినం స్మరణం చిన్మయం నిత్యం నీరద నీలకాయ మమలం నిర్వాణ సందాయకం శాంతం సత్వమనామయం శివకరం శ్రీరామచంద్రం భజే అని స్తోత్రం చేసేసరికి హనుమత్సీత లక్ష్మణ భరత శత్రుఘ్న పరివార సహితముగా శ్రీరామచంద్రుడు ప్రత్యక్షమైనాడు. అప్పుడు రామదేవుడు ఇప్పుడైనా భోజనం చేస్తావా అని నారాయణ భట్టును అడిగను. అలాగే చేస్తాను గాని భోజనమైన తర్వాత నాతో వస్తానని అభయహస్తమిస్తే భోజనం చేస్తాను అనను. రామదేవుడు నారాయణ భట్టుకు అలాగే వస్తానని అభయహస్తమిచ్చెను. అప్పుడు సీతామహాతల్లి 4 కూరలు నవకాయ పిండి వంటలతో పంచభక్ష పరమాన్నాలు వండి వెండి పీటలు బమిడి కంచాలు వేసి వారి బంధుకోటి పరివార సహితముగా రామదేవుని పరివార సహితంగా నారాయణ భట్టుకు భోజనం వడ్డించి అందరూ భోజనం చేసి కర్పూర తాంబూలములు వేసుకున్న తరువాతే నారాయణ భట్టు తనతో రావలసిందని కోరెను. అప్పుడు ముందు నారాయణ భట్టు అతని వెనక రామదేవుడు బయలుదేరి వెళ్ళుచున్నారు. అలా కొంత దూరం వెడలి నారాయణ భట్టు వెనుకకు తిరిగి చూడగా అతనికి అప్పుడు రామదేవుడు కనిపించలేదు. అంతా నారాయణ భట్టు ముఖము తిరిగి మూర్ఛిల్లి నేల మీద పడిపోయెను. అప్పుడు రామదేవునికి దయకలిగి ఒక ముసలి బ్రాహ్మణ వేషంలో వచ్చి నారాయణ భట్టు ముఖము తుడిచి లేవదీసి మంచినీళ్ళిచ్చి ఏమి ఇలాగును పడిపోయినావు అని అడిగను. దేవా, నీ మహిమ బ్రహ్మాది దేవతలు యోగీశ్వరులు మునీశ్వరులు తపస్సులరు తెలుసుకొనలేరు. నీ మహత్యం తెలుసుకొనుటకు నేనెంత వాడిను? నా తప్పులు క్షమించి నాతో రావలసినదని రామదేవునికి నారాయణ భట్టు మరలా ప్రార్థించెను. అప్పుడు రామదేవుడు అలాగే వస్తాను అని, నీవు వచ్చినప్పుడు ఎవరి ఇండ్లకు వెళ్ళినావో వారి ఇండ్లకు నన్ను కూడా నీ భుజములపైకి ఎక్కించుకొని తీసుకెళ్ళమనెను.
నారాయణ భట్టు రామదేవుని తన భుజాలపైకి ఎక్కించుకొని కొంత దూరం వచ్చేసరికి ఇల్లు ఇవ్వనని చెప్పిన ఇల్లాలి ఇంటికి వచ్చిరి. అచట ఆ ఇల్లాలు ఆమె భర్త కూర్చొని రామదేవుని కథ చెప్పుకొనుచుండిరి. ఈ విధముగా తొలుత విచారగ్రస్తురాలిగా కనిపించిన స్త్రీ ఇంటికి, రాజుగారింటికి, గొల్లవానింటికి వచ్చిన వారందరూ రామదేవుని కథ చెప్పుకొనుచుండగా విని వారికి అష్టైశ్వర్యములు ఆయురారోగ్యములు ఎడబాయకుండా సిరిసంపదలు ఇచ్చి వారందరినీ రక్షించినారట. అటు పిమ్మట నారాయణ భట్టు రామదేవుణ్ణి తన చెల్లెలిని ఇంటికి కూడా తీసుకుని వెళ్ళగా అక్కడ వారు రామదేవుని కథ చెప్పుకుని చుండుటచే సంతుష్టులై వారికి అష్టైశ్వర్యములు సిరిసంపదలు ఆయురారోగ్యములు ఇచ్చి కాపాడి రక్షించినారట. అప్పుడు నారాయణమ్మ తన ఇంటికి అన్నయ్య వచ్చినాడని కాళ్ళు చేతులు కడుక్కున్నటకు నీళ్లు ఇచ్చి దాహానికి మజ్జిగ ఇచ్చింది. సకల మర్యాదలు చేసినది. అప్పుడు నారాయణ భట్టు మర్యాద చేయనక్కర్లేదు, ఇప్పుడు నేను రామదేవుణ్ణి తీసుకొని వచ్చుచున్నాను, నీవు నీ భర్త మన ఇంటికి రావలెను, మనమందరము పూజ చేసుకుందామని చెప్పినాడు. అప్పుడు నారాయణమ్మ సంతోషముతో అలాగే వస్తామని నారాయణమ్మ ఆమె భర్త నారాయణ భట్టు రామదేవునితో సహా వారంతా బయలుదేరి వారి గ్రామ పొలిమేర్లకు వచ్చేసరికి గ్రామంలోని వారు కొందరు చూసి వారి తల్లిదండ్రులతో, ఏమండోయ్ నాగంభట్టు గారు, మీ అబ్బాయి అమ్మాయి అల్లుడు ఇంకా ఎవరో బయలుదేరి వస్తున్నారని చెప్పినారట. అప్పుడు వారి తల్లిదండ్రులు పరిగెత్తుకొని వచ్చి సంతోషంతో కుమారుని కుమార్తెని కౌగిలించబోయినారట. అప్పుడు నారాయణ భట్టు చూసి, అమ్మ నన్ను ముట్టుకోవద్దు, ఇప్పుడు నేను రామదేవుని తీసుకొని వచ్చుచున్నాను, మీరింటికి వెళ్ళి నాలుగు మూలలు దులిపి నల్లగా అలికి తెల్లగా ముగ్గులు పెట్టి పచ్చగా పసుపు రాసి మామిడాకుల తోరణాలు కట్టి ఒక పీటకు పసుపు రాసి బొట్టు పెట్టి తూర్పు దిశ ఈశాన్య మూలగా ఉంచి దానిపై రామదేవుని పటం పెట్టి గోధుమ నూక పంచదార ఆవు పాలు కలిపి ప్రసాదం 5 ఉండలు చేసి పూజకు అన్ని సిద్ధం చేసినాకే కబురు చేయండి, అప్పుడు నేను రామదేవుని తీసుకొని వచ్చేదనని చెప్పినాడు. వారు సంతోషముతో అతడు చెప్పిన ప్రకారము పూజకు అన్నిటినీ సిద్ధము చేసి అతనిని రమ్మని పిలిచిరి. అప్పుడు నారాయణ భట్టు సంతోషముతో రామదేవుని భుజాలపైకి ఎక్కించుకొని ఆ గ్రామంలో 4 వీధులు ఊరేగించి ఇంటికి తీసుకొని వచ్చి ఆ రామదేవునితో, తండ్రి, మా ఇంటిలో మీరు కుడిపాదము పెట్టవలెను అని ప్రార్థించెను. అప్పుడు రామదేవుడు వారింటిలో కుడిపాదము పెట్టేసరికి అది పెద్ద ఇంద్రభవనముగా మారిపోయింది. అప్పుడు నారాయణ భట్టు రామదేవునితో, పేదవాడును, నిన్ను తప్ప అన్యమెరుగినవాడును, నీ భక్తుడను, కాబట్టి అపరాధము గాని అపచారము గాని భావించక నాకున్న ఈ పుచ్చిపేటయే సింహాసనం అనుకొని దయవుంచి దీనిపై తమరు కూర్చుండవలెనని వినయముగా ప్రార్థించెను. రామదేవుడు ఆ పీట మీద కూర్చునేసరికి అది వజ్ర వైడూర్యాల కెంపులు మాణిక్యాలతో చేసిన బంగారపు సింహాసనముగా మారిందట. అంతటా సీతాలక్ష్మణ భరత శత్రుఘ్నాది పరివార సహితముగా శ్రీ రామచంద్రమూర్తి వారింటిలో ఆసీనులై వెలసినారట. ఆ పూట రామదేవుని వ్రతం చేసుకొని కథ చెప్పుకొని కథాక్షతలు తమ శిరస్సులపై ధరించేసరికల్లా ఎక్కడ నుండో ఒక బీద బ్రాహ్మణుడు వచ్చి, ఏమండోయ్ నాగంభట్టు గారు, మీ అబ్బాయి మా అమ్మాయినిచ్చి పెండ్లి చేస్తాము, ఒప్పుకుంటారా అని అడుగగా, పెండ్లి చేస్తానంటే వద్దంటానా బాబు, అలాగే చేద్దామని చెప్పి నాగంభట్టు పాకలు పందిర్లు వేయించి గుచ్చిన ముత్యాలు తోరణాలు కట్టి గుచ్చని ముత్యాలు తలంబ్రాలు పోసి నారాయణ భట్టుకు 70 యాగాలు పెండ్లి చేసినాడట. నారాయణ భట్టు అతని భార్య నారాయణమ్మ ఆమె భర్త వారంతా మరలా రామదేవుని వ్రతం పట్టి ఆవు పాలు గోధుమ రవ్వ పంచదార కలిపి ప్రసాదము చేసి ఆవు నేతితో దీపం పెట్టి తూర్పు వైపు ఈశాన్య మూలగా ఒక పీటకు పసుపు రాసి బొట్టు పెట్టి 5 లక్షవారములు 5 ఆదివారములు పూజ చేసి నైవేద్యం పెట్టి కథ మానకుండా చెప్పుకుంటున్నారట. వారి భక్తికి మెచ్చి రామదేవుడు వారికి ఆయురారోగ్యాభివృద్ధి అష్టైశ్వర్యములు ఎడబాయకుండా సిరి సంపదలు ఇచ్చి రక్షించినారట. ఈ నోము ప్రపంచమంతా నోచిరి. నోచిన వారందరూ అష్టైశ్వర్యవంతులై సుఖముగా నుండరి. రామదేవుని కథ సంపూర్ణం. కథ చెప్పుకున్న తర్వాత అక్షింతలు తల మీద కొన్ని, ఇంట్లో ఫ్యామిలీ మొత్తం తలపైన వేసుకొని కొన్ని అక్షింతలు మన ఇంటి పైన వేసుకోవాలి. కథ చూశారు కదా, కథలోనే ఇంత మహత్యం ఉందన్నమాట. కథలో ఉన్నట్టు పూజ చేసుకుంటే సరిపోతుంది. రామదేవుని కథ అయితే అయిపోయింది. జై శ్రీరామ్. రామదేవుని ఆశీస్సులు మనందరిపై ఉండాలని కోరుకుందాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై శ్రీరామ్.